యాభై రెండులో పృథ్వీ గారి నాన్నగారు పుచ్చకాయల సత్యనారాయణ గారు నాన్ ముల్కీ గోబ్యాక్ తో మొదలైంది
ఎందుకని మీరు ఈరోజు ధర్నా చేపట్టారు?
మొట్టమొదటిగా హలో నిరుద్యోగి చలో ధర్నా చౌక్కి విచ్చేసిన మా నిరుద్యోగ మిత్రులందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చేస్తున్నాము.
ఉద్యమం. తెలంగాణ రాష్ట్రం అంటే మా ఉద్యోగాలు మాకు కావాలని మొదలైన ఉద్యమం. నిరుద్యోగులే ఈ రాష్ట్రానికి ఓనర్లు, నిరుద్యోగులే కాపలా కుక్కలు, నిరుద్యోగులే రేపటి నిర్ణేతలు.
ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశము, గతంలో తొమ్మిది సంవత్సరాలు పాలించిన బీఆర్ఎస్ గవర్నమెంట్లో నిరుద్యోగులు భారీ ఎత్తున మోసపోయాము, నష్టపోయాము.
నిరుద్యోగులకు ఉద్యమానికి తన జీవితం అంతా పేటెంట్గా ఉన్న కృష్ణన్నకి అభినందనలు చెప్తూ, అన్న మిమ్మల్ని రాజకీయ నాయకులుగా పిలవలే వాళ్ళు, మా అందరికీ పెద్దన్నగా మా బాధలు తెలిసినోడుగా మీరున్నారు కాబట్టి మీ యొక్క హృదయంలో నిరుద్యోగులకు ఎప్పుడు స్థానం ఉంటుంది కాబట్టి మీరున్న ఆ రాజ్యసభ పోస్టు కూడా నిరుద్యోగుల కోసమే వాడుకోవాలి.
నిరుద్యోగులం నిరుద్యోగులుగానే ఉండిపోయాం. నెక్స్ట్ కాంగ్రెస్ గవర్నమెంట్ అన్న వస్తే మా నిరుద్యోగులకు న్యాయం జరుగుతుంది, మాకు మా ఉద్యోగాలు మాకు వస్తవి అనే ఆశతో హైదరాబాద్లో పుస్తకాలన్నింటిని వదిలేసి మా పల్లెటూర్లకు వెళ్ళి, మా ఊర్లకు వెళ్ళి, మా తల్లిదండ్రులను అందరినీ ఒప్పించి, మా ఊరు వాళ్ళని అందరినీ ఒప్పించి కాంగ్రెస్ గవర్నమెంట్కి ఓటు వేసి గెలిపిస్తే ఈరోజు రేవంత్ రెడ్డి గారు ప్రతి మీటింగ్లో, ప్రతి సమావేశంలో కేవలం ఇచ్చిన పదివేల ఉద్యోగాలని యాభై వేల ఉద్యోగాలు ఇచ్చిన అంటున్నాడు, అరవై వేల ఉద్యోగాలు ఇచ్చిన అంటున్నాడు, లక్షల వేల ఉద్యోగాలు ఇచ్చిన అని చెప్పి ప్రతిసారి అబద్ధాన్ని నిజం చేయాలని చెప్పి పదే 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 అబద్ధాన్ని నిజం చేయాలని చెప్తున్నాడు.
దేశంలో ఉన్నది మా మిత్రుడు తమ్ముడు హరికృష్ణ అరవై వేల మంది నిరుద్యోగులు ఆశీర్వదించారు. గట్టిగా చప్పట్లు కొట్టండి. మొన్న మేము ఆ ఎమ్మెల్సీ ఎలక్షన్ లో రేవంత్ రెడ్డి హెలికాప్టర్లలో మూటలు వేసుకొని వచ్చిండు, వందల కోట్లు పట్టుకొని. B J P party, T R S party, Congress party మూడు పెద్ద పెద్ద పార్టీలు రకరకాల కుయుక్తులు చేసినా మీ ప్రతినిధిగా అరవై వేల మంది ఓట్లు వచ్చినందుకు గట్టిగా చప్పట్లు కొట్టాడు. గతంలో ఇంకో ఆయన కూడా ఎమ్మెల్సీ అయిండు, మరి ఆయన తర్వాత నిరుద్యోగులు పట్టించుకోలేదని అందరు చెప్తున్నారు. ఒక్కటి మాత్రం చెప్పాలి, చరిత్ర తెలుసుకోకపోతే చరిత్ర నిర్మించలేము.
కానీ రేవంత్ రెడ్డి గారు ఒక్క విషయాన్ని తెలుసుకునాలి, ఇక్కడ నిరుద్యోగులు నిరక్షరాస్యులు కాదు, అక్షరాస్యులు.
ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చిందే నిరుద్యోగులకు న్యాయం చేయాలని.
ఒకరొకరు పీజీలు, పీజీ బీటెక్లు, డిగ్రీలు, ఎంఎస్సీలు చేసి నిరుద్యోగులుగా మిగిలిపోయినారు.
ఆ రోజు ఆరు వందల పది జీవో కావచ్చు, నాన్ ముల్కీ ఉద్యమం కావచ్చు, ముల్కీ గోబాక్ ఉద్యమం కావచ్చు, ఇడ్లీ సాంబార్ ఉద్యమం కావచ్చు, మీరెప్పుడు ఆకలి తినేటోళ్ళు కాదు, మీరు దేగి అనాల్సిన అవసరం లేదు.
ఎట్లయితే బీఆర్ఎస్ గవర్నమెంట్ నిరుద్యోగులను చులకన చూసి నిరుద్యోగులు ఏం చేస్తారులే, వాళ్ళ తల్లిదండ్రులకు పెన్షన్లు, గొర్రెలు, బర్రెలు ఇస్తే చాలు వాళ్ళే ఓట్లు వేస్తారు అనుకున్నాడు.
మీ హక్కు ఇది, ఇది మీ యొక్క బాధ్యత, మీ హక్కు. రాజకీయ నాయకులకు ఉద్యోగం ఇచ్చారు మీరు.
కానీ ఆ తల్లిదండ్రులు ఎవరు కాదు, మా తల్లిదండ్రులే.
ఎవరైతే రేవంత్ రెడ్డి కావచ్చు, కేసీఆర్ కావచ్చు, ఎల్లిగాడు మల్లిగాడు కావచ్చు, వాళ్ళకి ఉద్యోగం ఇచ్చిన మనం, అవునా కాదా?
మా తల్లిదండ్రులు మాకు పెన్షన్ వచ్చిందనో లేకుంటే మాకు బర్రెలు వచ్చినామని సమాజంలో గొప్పగా చెప్పుకోరు.
ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి కారణం మీరా కాదా?
మా నా కొడుక్కి, నా కూతురికి జాబ్ వచ్చిందని సమాజంలో గౌరవంగా చెప్పుకునే స్థాయి లేదు.
మనమంతా బస్సు యాత్రలో తిరిగి కాంగ్రెస్ పార్టీ గెలిపించినమా లేదా? Mister Rahul Gandhi, shame on you.
కాబట్టే ఆ రోజు BRS government ఓడించి ఈరోజు కాంగ్రెస్ government తెచ్చుకొని వస్తే ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా అదే విధంగా విద్యార్థులను మోసం చేస్తున్నాడు.
One side you are holding constitution, one side your Congress party Mister Revanth Reddy destroying the constitution. Group one విషయంలో రాజ్యానికి వ్యతిరేకంగా, రాజ్యాంగానికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందా లేదా?
రేవంత్ రెడ్డి గారు ఒక్కటే విషయాన్ని తెలుసుకునాలి, ఎట్లయితే బీఆర్ఎస్ గవర్నమెంట్ మమ్మల్ని చులకన చూసి వీళ్ళేం చేస్తారులే అని అనుకున్నారో అదే ఖాళీ కుర్చీలు Revanth Reddy గారిని గెలిపించినవి, కేసీఆర్ని ఫామ్ హౌస్లో పడకబెట్టినావు.
గ్రూప్ వన్ విషయంలో రాజ్యాంగాన్ని తుంగలో తొక్కిందా లేదా? అమ్మ ప్రియాంక గాంధీ, ఆమె ఏమంటారు, Missus Missus Priyanka Gandhi, you came to Saroor Nagar, you declared youth declaration, you promised two lakh job calendar.
రాబోయే మూడు సంవత్సరాల్లో కూడా రేవంత్ రెడ్డిని Gandhi భవన్కి లేకుంటే మీరు Jubilee హిల్స్లో ఉన్న మీ బంగ్లాకి పంపిస్తామే తప్ప మరి అసెంబ్లీకి పంపమనే విషయాన్ని మూక ముమ్మడిగా తెలియజేస్తున్నాము.
I'm requesting you and demanding you, Missus Priyanka Gandhi, you should respond tomorrow morning. Otherwise we will దిష్టి బొమ్మను దగ్ధం చేస్తాం.
రేవంత్ రెడ్డి గారు ఒక్క విషయాన్ని ముందే తెలుసుకున్నాం.
ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఈ రేవంత్ రెడ్డి గారు ఎల్లిగాడు మళ్ళీ చూసి మనం ఓటేయాలి.
రాబోయే స్థానిక సంస్థలు ఉన్నాయి, ఆ స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున వచ్చే ఎమ్మెల్యేలను, ఎంపీటీసీలను, సర్పంచ్లను, జెడ్పీటీసీలను ఊరి పొలిమేర వరకు తరిమి కొట్టే బాధ్యతను మా నిరుద్యోగులు తీసుకుంటారు.
డెబ్బై ఎనిమిది క్రిమినల్ కేసులు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయింది. మీ మీద కేసులు ఉన్నాయా? కేసీఆర్ మీద పాస్పోర్ట్ బ్రోకర్ కేసులు ఉన్నాయి, మీ మీద ఉన్నాయా? ఒక కారు నడిపే డ్రైవర్ కి డ్రైవింగ్ రావాలా వద్దా?
జూన్ రెండున తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజున కానీ మీరు నోటిఫికేషన్లు కానీ విడుదల చేయకపోతే నిరుద్యోగుల సత్తా ఏందో బీఆర్ఎస్ గవర్నమెంట్కి తెలిసింది, మీ కాంగ్రెస్ గవర్నమెంట్కి కూడా తెలుసు.
మనకి డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలా వద్దా? కారుకి నాలుగు గెర్రెలు ఉంటాయి, క్లచ్ ఉంటుంది, టైర్లు ఉంటాయి, ఒక పద్ధతి ప్రకారం నడవాలి. ఏ కారు నడిపే డ్రైవర్ కి అర్హత ఉండాలి, మోటార్ డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి.
తెలిసింది కాబట్టే మేము మిమ్మల్ని అధికారంలోకి తీసుకొచ్చినాము.
కానీ ప్రభుత్వాన్ని నడిపే ఈ బ్రోకర్ కావాలి, బేకార్ కావాలి ఎవరైనా నడపచ్చా?
మీరు కానీ మమ్మల్ని అదే విధంగా బీఆర్ఎస్ గవర్నమెంట్ తీసుకున్నట్టు నిర్లక్ష్యంగా వీళ్ళేం చేస్తారులే అనుకుంటే మిమ్మల్ని రాజకీయ నిరుద్యోగులను చేస్తామని మరొకసారి తెలియజేస్తున్నాం.
ప్రభుత్వాన్ని నడపడానికి ఎవరికి అర్హత లేదా? ఎవరు పడితే వాడు మంత్రులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు కావచ్చా? అంటే మనం ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది.
అంటే ప్రభుత్వం వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయరే కదా అయ్యింది, కొంచెం టైం ఇవ్వాలి కదా.
డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత గ్రూప్ వన్ ఆఫీసర్లు, రేపు రాష్ట్రాన్ని నడిపించే కలెక్టర్లు, దేశాన్ని నడిపించే ఐపీఎస్ ఆఫీసర్లు ఇక్కడ ఎర్రటి ఎండలో కూర్చుంటే పాస్పోర్ట్ బ్రోకర్లు క్రిమినల్ కేసులు అసెంబ్లీలో పార్లమెంట్లో ఎట్లా కూర్చుంటున్నారో మనం ఆలోచించాలా లేదా?
ఈ మనది ఫస్ట్లో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు వచ్చింది సంవత్సరం ఎంత సమయం కావాలండి? అన్ని వడ్డించి ముందరే పెట్టినాము, వడ్డించి ముందరే పెట్టినాం. మీరు పెట్టడానికి ఏమైంది?
పదిహేడు మంది అమరవీరుల త్యాగం కేసీఆర్ కోసము, రేవంత్ రెడ్డి కోసము, ఎల్లి గారి కోసము, మల్లి గారి కోసమా, మనందరి కోసమా?
మీరు కేవలము బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఇచ్చిన ఉద్యోగాలకి నియామక పత్రాలు ఇచ్చి ఆ ఉద్యోగాలు మేము ఇచ్చినాం మేము ఇచ్చినాం అని చెప్పుకుంటే నిరుద్యోగులు పిచ్చోళ్ళేం కాదు.
తెలంగాణ మంత్రి పృథ్వీ గారి నాన్నగారు ముచ్చర్ల సత్యనారాయణ గారు తెలంగాణ ఆత్మకి, తెలంగాణ ఉద్యమానికి ప్రతీక.
రేవంత్ కేసీఆర్ కూడా మొదట్లో తెలంగాణ వచ్చినప్పుడు రెండు సంవత్సరాలు పూర్తయినాక ఇంకా అభివృద్ధి చేస్తలేరు, పథకాలు వేరు చేస్తలేరు అంటే తెలంగాణ ఇప్పుడే వచ్చింది కదా అన్ని సరి చేసుకున్నాను అనుకున్నాం.
ఇవాళ పృథ్వీ నేను ఇరవై ఐదేళ్ల నుంచి ఎవరి కోసం కొట్లాడుతున్నా? ఇవాళ తెలంగాణ బిడ్డలనే పేరు పక్కన ముఖ్యమంత్రి సమాధి మీద కూడా ముఖ్యమంత్రి ఒకటో వాడు, రెండో వాడు, మూడో వాడు ఉంటుంది.
తెలంగాణ వచ్చి పది పన్నెండు పది పన్నెండు సంవత్సరాలు అవుతుంది, అన్ని డేటా ఉంది.
కానీ మన సమాధి మీద తెలంగాణ పోరాట యోధులని ఉంటుంది.
మీరు ఉద్యోగాలు వేయడానికి ఏం బాధ్యత ఇది?
వానికి మించిన బిరుదు ఈ ఎం ఒక్క నిమిషం, ఎమ్మెల్యే సీటు, ఎంపీ సీటు, ముఖ్యమంత్రి సీటు, కుర్చీ ఉంటది.
మీరు ఏమైనా కొత్త గవర్నమెంట్ ఇప్పుడే కొత్త కాపురం పెట్టారా మీరు? మీరు ఉన్న ఉద్యోగాలు మీరు మేని మీకు కొత్త గవర్నమెంట్ రెండు లక్షల నోటిఫికేషన్ ఇస్తామని మీ మేనిఫెస్టోలో ఎట్లా పెట్టుకున్నారు?
కుర్చీలో పవర్ ఉండదు. బాల్దార్ అనేటోడు ఎంపీ కాలే, ఎమ్మెల్యే కాలే, వార్డు మెంబర్ కాలే, ఎంపీటీసీ కాలే, జెడ్పీటీసీ కాలే. కానీ బాంబేకి పోయిందా లేదా?
నోటిఫికేషన్లు ఎలా చెప్పుకున్నారండి? మీకు ఏం తెలియనప్పుడు నోటిఫికేషన్లు రెండు లక్షల నోటిఫికేషన్ ఇస్తారా?
ఇందిరాగాంధీ లాంటి ఆమె ఆయన ఇంటి ముందు మూడు రోజులు అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేసిందా లేదా?
మీ మేనిఫెస్టోనే మేము ఇప్పటికిప్పటికే రెండు లక్షలు ఇవ్వాలని మేము ఏం చెప్తలేం.
Character is everything. If you have character, వాడు ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, అమెరికా అధ్యక్షుడు ఎవరైనా కానీ.
మొదట ఒక యాభై వేలు ఉద్యోగాలు ఇవ్వండి, నెక్స్ట్ ఒక యాభై వేల ఉద్యోగాలు ఇవ్వండి, మూడు సంవత్సరాల్లో ఒక రెండు లక్షల యాభై లక్ష యాభై వేలు ఉద్యోగాలు ఇవ్వండి, మేము తృప్తి చెందుతాం, మళ్ళీ మీ గవర్నమెంట్ తెప్పిస్తాం.
ఇక్కడ కూర్చున్న నలభై లక్షల మంది నిరుద్యోగుల గొంతుకగా, పృథ్వీల తమ్ముడుగా చెప్తున్నా, రేవంత్ రెడ్డి, నువ్వు పదిహేడు నెలలైంది.
మీరు కానీ మీరు అదే నిర్లక్ష్యంగా బీఆర్ఎస్ గవర్నమెంట్ చేసినట్టే నిరుద్యోగులు ఏం చేస్తారనుకుంటే ముప్పై లక్షల మంది ఓట్లు వేయండి, వాళ్ళ తల్లిదండ్రులు ఓట్లు వేయండి, తొంభై ఓట్లు వస్తారని కాంగ్రెస్ అయితే రేవంత్ రెడ్డి అయితే ఎట్లా చెప్పినాడు అదే ముప్పై లక్షల మంది మీకు శాపమై తాకి మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడిస్తామని మరోసారి తెలియజేస్తున్నాం.
పదిహేడు నెలలు ఇంటూ ముప్పై అంటే దాదాపు ఐదు వందల పది రోజులు. అంతకు ముందు ఒక ఇరవై రోజులు, దాదాపు ఐదు పదిహేడు నెలల్లో పదిహేడు సెకండ్ల టైం కూడా నిరుద్యోగులకు ఇచ్చిండావు. ఇలా రేవంత్ రెడ్డి కుర్చీలో కూర్చోడానికి కారణం ఎవరు? నిరుద్యోగులు, విద్యార్థుల త్యాగాలతో వచ్చిన కాంగ్రెస్ పార్టీ పదిహేడు సెకండ్లు కూడా నిరుద్యోగులకు టైం ఇవ్వలేదంటే నిరుద్యోగులు.